దేవుని యొక్క కృప లేకపోతే మనం ప్రయాణాన్ని పొందుకోలేం. ఎజ్రా తీసుకున్న తీర్మానం ఏంటంటే, వీటన్నిటి నుంచి మమ్మల్ని తప్పించాలంటే దేవుని కృప ఉండాలి. దేవుని కృప మన మీదకి రావాలంటే అబ్బాయి మన అందరం ఏం చేద్దామంటే ఉపవాసం ఉందామయ్యా. ఉపవాసం ఉన్నారండి. ఉపవాసం ఉండటం ద్వారా దేవుడు వారికి విజయాన్ని ఇచ్చాడండి. ఏం చెప్తున్నానంటే ఉపవాసం ఉండే బిడ్డలు ధన్యులండి. ఉపవాసం ఉండటానికి చేర్చబడినటువంటి వాళ్ళు ధన్యులు. మీరు అసలు ఈ సన్నిధిలో ఉండాలంటే మీరు చాలా ధన్యులు. మీరు ఇలా ప్రేరేపించబడి వచ్చి ఇలా దేవుని సన్నిధిలో ఉండి ఈ ఏడు దినాలు ఉపవాసం ఉంటున్నారంటే ధన్యులు. దీనికి భవిష్యత్తులో మీరు అద్భుతమైన కార్యాలు చూడబోతున్నారు. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఏం చూడబోతున్నారు భవిష్యత్తులో? గొప్ప కార్యాలు చూడబోతున్నారు. ఈ ఉపవాస కూడికలో ఉన్నటువంటి మీరు ధన్యులు. ప్రేరేపించబడి ఇదిగో నేను దేవుని సన్నిధిలో ఉండాలి, ఉపవాసం ఉండాలని చెప్పి దేవుని సన్నిధిలో వస్తూ ఉన్నారు. చాలామంది కఠినంగా ఉపవాసం ఉంటున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఉపవాస కూడికలో చేసే ప్రార్థన వ్యర్థంగా పోదు. మామూలు ప్రార్థనే వ్యర్థంగా పోదు, దేవుడు వింటాడు. అటువంటిది ఇంకా ఉపవాసం ఉండి నువ్వు కన్నీరు గార్చి ఏడ్చి ప్రార్థన చేసావనుకో, ఆయన కోసం కొన్ని త్యాగాలు చేసావనుకో, ఆయన ఊరుకుంటాడా? సహాయం చేయకుండా ఉంటాడా? ఆయన హస్తము కురచకాలేదు కదా, తప్పకుండా సహాయం చేస్తాడు. చూడండి, ఇక్కడ ఉపవాసం ఉన్నప్పుడు ముప్పై ఒకటో వచనం చదవండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి శత్రువుల చేతిలో నుండి
అహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచిన వారి చేతిలో నుండి మేము
మమ్మును తప్పించినందున దేవునికి స్తోత్రం. అంటే ఆల్రెడీ వీళ్ళు వస్తున్న మార్గంలో ఉన్నారు. ఈ దొంగలు ఎలా తెలుసుకుంటారో భలే తెలుసుకుంటారు. ఉన్నారు, పొంచున్నారు, వీళ్ళు వస్తున్నారు మాదీయ పారసీకం నుంచి, పారసీక దేశం నుంచి ఆస్తులు తీసుకొని వస్తున్నారు అని చెప్పి పొంచున్నారంట. పొంచి ఉన్న వారి చేతిలో నుంచి దేవుడు తప్పించాడంట. దేవునికి స్తోత్రం. అక్కడ రాయబడలేదు కానండి, కొంతమంది చరిత్రకారులు పెద్దలు చెప్పినటువంటి మాట, వాళ్ళకి అంటే కళ్ళకి మబ్బును కలుగు చేశాడంట దేవుడు, కనపడకుండా. వాళ్ళ దగ్గరకు రాగానే వాళ్ళకు వాళ్ళు ఎత్తుక్కున్నారంట. చెట్ల చాటును గుట్ల చాటును దాక్కొని ఉండరు. వాళ్ళ కళ్ళు కనపడకుండా చేశాడంట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్న సాధు సుందర్ సింగ్ గురించి చెప్పానే. సాధు సుందర్ సింగ్ జీవితంలో చాలా కార్యాలు ఇటువంటి అడవుల్లో ఆయన సేవ చేశాడు. ఎక్కువ అడవుల్లో తిరిగి సేవ చేశాడు. అడవుల్లో నివాసం ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేశాడు. ముళ్ళల్లో తుప్పల్లో తిరిగి ఆయన అంటే అలా సహాయం చే వెళ్తున్నప్పుడు అనేక మంది జంతువులు, అనేక మంది అనేకమైనటువంటి జంతువులు ఆయన మీదకొచ్చి పడటానికి ఉండేయంట. అటువంటి సమయాల్లో ఆయన వెళ్తున్నప్పుడంట అవి వాటిల్ని అవి కన కళ్ళు కనపడినట్టు అక్కడక్కడే తిరుగుతూ ఉండేయంట. దేవునికి స్తోత్రం. సాధు సుందర్ సింగ్ గారు చెప్పిన సాక్ష్యం, వాటికి కళ్ళు కనపడనీయకుండా చేశాడు దేవుడు ఆ సమయంలో. అయ్యే కనపడితే నా పని ఏమై ఉండేది. అడవుల్లో అటువంటి పరిస్థితుల్లో నేను ఆ సేవ చేసినప్పుడు దేవుడు అటువంటి గొప్ప కార్యాలు జరిగించాడని చెప్పాడు. దేవుడండి ఆ సమయంలో కళ్ళు కనపడనీయకుండా చేస్తాడు. మన కళ్ళుకి మబ్బు కలుగు చేస్తాడు ఆయన, కళ్ళు కనపడకుండా. ఎటువంటి పరిస్థితుల్లో మనల్ని కాపాడటానికి మన మీదకు వచ్చేవారి కళ్ళను మనకు అపాయం రాకుండా దేవుడు అలా కాపాడతాడు. దేవునికి స్తోత్రం. ఏ ఇరవై సంవత్సరాల క్రితం స్టువర్టుపురం వైపు వెళ్ళాలంటే దడలు అందరికీ, అవునండి, ఓ పాతిక ముప్పై సంవత్సరాల క్రితం. ఎందుకని దొంగలు అలా పొంచి ఉండేవాళ్ళంట, అలా కాపు కాసి ఉండేవాళ్ళంట. మరి ఎంతమంది రక్షించబడ్డారో దేవుని కృపలో, మరి ఎంతమంది వాళ్ళ బారిన పడ్డారో కానీ బోలెడు మంది. అటు వెళ్ళాలంటే భయం, ఆగిపోయేవాళ్ళంటే. ఇటు చీరాల్లో నన్ను ఉండేవాళ్ళంట, అటు బాపట్లలో నన్ను ఉండేవాళ్ళంట. అటువంటి స్టువర్టుపురం నేడు సువార్తపురం అయిందనుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఏ పొంచి ఉన్నారంటే ఎంత భయం అండి. వాళ్ళ నుంచి తప్పించుకోవటం అంటే దేవుని కృపే కదా. ఎజ్రా చెప్తున్నాడు, మేము హవా అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి శత్రువుల చేతుల నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతుల నుండి మమ్మను తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడ బస చేసితిమి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ తర్వాత అక్కడికి వచ్చి వాళ్ళు ఇక సేవా ధర్మం చేయటం ప్రారంభం చేశారు. ఆ బలులు అర్పించారు, సేవలో ముందుకు సాగారు. ఇంకా ముందు ముందు ఎజ్రా ఏం చేశాడనేది మనం రేపు ఎల్లుండి, మనకి రేపటి చివరి రోజు, రేపు శనివారమేగా, రేపు చివరి రోజు, రేపటితో మనం దాదాపు ముగించుకుంటాం. ఎల్లుండి ఆదివారంతో, ఆదివారం మధ్యాహ్నం పునరుద్ధాన ఆరాధన స్తుతి కొడుకులో ముగించుకుంటాం. రేపు ఎల్లుండి ప్రత్యేకంగా మనం పస్కా భుజిస్తాం, ఆయన బల్లారాధన, ఆయన శరీర రక్తములు తీసుకుంటాం. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రాముఖ్యంగా ఈ ఏడు ఎనిమిది అధ్యాయాల్లో మనం చూస్తున్నటువంటి విషయాలు ఏంటి అంటే, దేవుడు చాలా అద్భుతంగా మనకు సమయోచితంగా సహాయం చేస్తాడండి. సమయోచితమైనటువంటి సహాయము మనకు తప్పకుండా అందిస్తాడు. అదే సమయంలో మనం ముందుకు రావాలి. ఆయన పని కొరకు మనం ఆయన పనిని నిర్లక్ష్యం చేసేవారంగా ఉండకూడదు. ఆయన మనకు సహాయం చేస్తున్నప్పుడు ఆయన పని చేస్తూ ఆయన పని కొరకు మన మనం ముందుకొస్తే ప్రాముఖ్యంగా మనకేదైనా ఒక గొప్ప కార్యం మన జీవితంలో జరగాలి అంటే, అద్భుత కార్యం జరగాలంటే, ఆశ్చర్య కార్యం జరగాలంటే, దేవుని దగ్గర నుంచి ఆ ఊహించనటువంటి మేలులు మనం పొందుకోవాలి అంటే తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఉపవాసం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. అసాధ్యమైనది కూడా ఉపవాసం ద్వారా సుసాధ్యం చేయగలం మనం. దేవునికి స్తోత్రం చెప్పండి.